నమస్కారం, METRO UDAYAM న్యూస్కు స్వాగతం. రామప్ప దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా 4 రోజుల వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని ములుగు జిల్లా వెంకటాపురం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సిహెచ్ శ్రీకాంత్ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తనకుండా వెంటనే ఇక్కడ క్యాంపుకు వచ్చి వైద్య సహాయం పొంది ఉచితంగా మందులు పొందవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Sanghamitra, CHO Sadanandam, ANO Kanakalakshmi, Swarna, Susheela, ఆశాలు జ్యోతి, సరిత, శోభారాణి, అటెండర్ ప్రతాపులు పాల్గొన్నారు.
METRO UDAYAM ప్రేక్షకులకు నా శుభోదయం. ఇవాళ శివరాత్రి సందర్భంగా మేము రామప్పలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడ క్యాంప్ని వినియోగించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం మేము 3 రోజుల పాటుకి మేము ఇక్కడ డే అండ్ నైట్ సర్వీసెస్ ఇస్తూ ఉంటాము. సో అది అందరు ఇక్కడ ప్రేక్షకులు వచ్చే వాళ్ళందరూ భక్తులు కూడా వినియోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ ఫస్ట్ మహాశివరాత్రి శుభాకాంక్షలు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇవాళ ములుగు జిల్లాలో జిల్లా వైద్య శాఖ అధికారి ఆదేశాల మేరకు మహాశివరాత్రి సందర్భంగా మన ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామప్ప దేవాలయంలో ప్రజలకు ఎన్ని ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే కనుక ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ పిహెచ్సి మెడికల్ వెంకటాపూర్ ఆధ్వర్యంలో PHC medical officer doctor Srikanth sir గారి ఆధ్వర్యంలో కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ కావాల్సిన అక్యూట్ ఎమర్జెన్సీకి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఏవైనా బీపీ ట్యాబ్లెట్స్ కానివ్వండి, భక్తులు వచ్చే చాలా దూరాల ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ఏవైనా అనారోగ్య సమస్యలు ఏర్పడితే అక్యూట్గా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాగా ఇక్కడ పెట్టాము. దీంట్లో ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారుతో పాటు పల్లె దవాఖానా మెడికల్ ఆఫీసర్స్ మరియు సూపర్వైజర్స్, ఏఎన్ఎంస్, ఆశాస్ అందరు దీంట్లో క్యాంప్లో పాల్గొంటున్నారు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్న సందర్భంలో చాలామంది శివరాత్రి సందర్భంగా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అక్యూట్గా ఎవరైనా డిహైడ్రేషన్ అయినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదైనా అక్యూట్గా ఎమర్జెన్సీ ఏర్పడితే కనుక ఇక్కడ వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి విచ్చేస్తున్న భక్తులందరూ కూడా ఈ క్యాంపు వైద్య సదుపాయాలను ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నాను.